గుడ్ మార్నింగ్ ఓకే అమ్మా హాక్లీ కంగ్రాషన్ చాలా నేను చూశాను వీడియోస్ చూశాను చాలా మంది షేర్ చేశారు బట్ ఆల్ ది బెస్ట్ పర్ఫెక్ట్ గా ఈరోజు మనకి ఒక ఉత్తరాంధ్ర బిడ్డగా మన తెలుగు అమ్మాయిగా నువ్వు రికార్డ్ సాధించావు అదే కాన్ఫిడెంట్ తో ఉండు డెఫినెట్లీగా నువ్వు ఏదైతే అనుకుంటున్నావు ఆ గోల్ నేను సీఎం గారికి అండ్ కళ్యాణ్ గారు అండ్ మన లోకేష్ బాబు గారి దృష్టిలో కూడా తీసుకెళ్తున్న విషయం ఖచ్చితంగా చెప్తానమ్మా నువ్వేమి అధేర్పడద్దు ధైర్యంగా ఉండు బేసికల్ గా నేను చూశాను నీ ఈవెంట్స్ చూశాను కొద్దిగా బాధపడ్డావు అది అది ఎప్పుడు ఉండకూడదు స్పిరిట్ ఉండాలి ధైర్యంతో ఉండాలి బేసికల్ గా సో సో హ్యాపీ అమ్మా నాన్నగారు అమ్మగారితో నేను మాట్లాడతాను ఒకసారి లేదంటే నువ్వు కాన్ఫిడెన్స్ పెట్టి మాట్లాడదా విన్నా మాట్లాడదాం

ఇది ముందు తీసుకెళ్దాం నేను సీఎం గారిని ఈ రోజు సాయంత్రం కలుస్తున్నాను కలిసి ఈ విషయం చెప్తాను ఓకే మా బాయ్ రాత్రి